సార్, ఫిష్ వెంకట్ పట్ల ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా రెస్పాన్స్ కాకపోవడం ఇప్పుడు ఇండస్ట్రీ పైన విమర్శలకు దారితీస్తుంది సార్. అంటే ఆయన ఒక మంచి ఆర్టిస్టు, మంచి ఆర్టిస్టు ఆయన చనిపోయినప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళన్నా వెళ్ళాలి, ట్వీట్లు చేయాలి, లేకుంటే నివాళులు అర్పించాలి, ఇది ఏది జరగలేదు. అసలు ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆ కనీసం ట్వీట్లు చేసి ఆ, అంటే నివాళులు కూడా అర్పించలేదు. ఎందుకు ఈ విధంగా ఇండస్ట్రీ వ్యవహరించింది ఈయన పట్ల, చిన్న ఆర్టిస్ట్ అని చిన్న చూపు అంటూ ప్రశ్నల వర్షం అయితే కురుస్తుంది సార్. మరి ఎందుకు ఈ విధంగా వ్యవహరించారు ఆయన పట్ల, మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, ఫిష్ వెంకట్ చనిపోయాడు. ఫిష్ వెంకట్ నిజానికి హాస్పిటల్లో ఆయనకు కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీ తరఫున తగినంత ఆర్థిక సహాయం కానీ అందుంటే బతుకుండేవాడని వాళ్ళ కూతురు కూడా ఏడుస్తూ ఈరోజు మీడియాతో చెప్పింది. మాకేమీ దొరకలేదు, మొత్తంగా నాలుగు లక్షలు మాత్రమే వచ్చింది ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ నుంచి. విశ్వక్సేన్ రెండు లక్షలు ఇచ్చాడు, తర్వాత పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, టీజీ తెలంగాణ మంత్రి వాకాటి శ్రీహరి వన్ లాక్ ఇచ్చాడు. ఇలాగా వీళ్ళు ఇవ్వడం మొత్తంగా మాకు నాలుగు లక్షలు మాత్రం వచ్చింది, అది సరిపోలేదు. డయాలిసిస్ అనేది వెరీ కాస్ట్లీ, వారానికి రెండు మూడు సార్లు డయాలిసిస్ చేయాల్సిన పరిస్థితి. సో అందువల్ల డబ్బులు లేకపోవడం వల్లనే చనిపోయాడని కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు ఏడుస్తున్నారు. దాంతోపాటు అసలు సినిమా ఇండస్ట్రీ ఎవరు కూడా ఇక్కడ తొంగి చూడలేదు, మా దగ్గరికి ఎవరు రాలేదు, కనీసం పరామర్శించలేదు, ఒక ప్రకటన లేదు, ఏమీ లేదు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో నేను మార్నింగే ఈయన బయోగ్రఫీ చెప్పాను. మామూలుగా ఇది వందలాది వేలాది మంది సినిమా ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళ పరిస్థితి, ఫిష్ వెంకట్ పరిస్థితి ఒకటే. Fish Venkat very popular artist ఏం కాదు, ఆయన వంద సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఆయన సినిమాల క్యారెక్టర్లంతా కూడా ఏంటి, విలన్ దగ్గర ఒక అసిస్టెంట్ క్యారెక్టరు, ఈయన వల్ల స్టోరీ ముందుకెళ్ళడం కానీ ఇంపార్టెంట్ కానీ, అంటే ఈయన లేకపోతే ఈ సినిమా చాలా ఇబ్బంది పడి ఉండేది అనే క్యారెక్టర్ కాదు. కాబట్టి మామూలుగానే ఇండస్ట్రీలో రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఎవరు ఇంపార్టెంట్ అనేది చూస్తారు ఇక్కడ. సో ఇక్కడ ఒకరికొకరు ములాజేయం ఉండదు, ఎవరు ఇంపార్టెంట్ ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది ఉంటుంది. మనకి మామూలుగానే సినిమా షూటింగ్కి వెళ్తే మనం క్యారవాన్ ఆర్టిస్టులు అంటారు. క్యారవాన్ ఆర్టిస్టులకు ఉండే గౌరవం మిగతా ఆర్టిస్టులకు ఉండదు. అంటే వీడి క్యారవాన్ ఇచ్చాడంటే వీడు ఇంపార్టెంట్ ఆర్టిస్ట్ అని మనకు అర్థమైపోతుంది. సో కొంతమందికి డబుల్ ఒక క్యారవాన్లో రెండు ఇద్దరికి ఇస్తారు, వాళ్ళు మళ్ళీ ఇంపార్టెన్స్ తక్కువ అనమాట. ఒక క్యారవాన్ కంప్లీట్గా ఒకరికి ఇస్తే వాళ్ళు పెద్ద ఆర్టిస్టు, ఒక క్యారవాన్ ఇద్దరికి డివైడ్ చేస్తే వాళ్ళు కొద్దిగా తక్కువ, ఇలాగ తెలిసిపోతుంది అందరికీ. సో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో ఇవన్నీ అన్రిటర్న్ రూల్స్ లాగా నడిచిపోతూ ఉంటుంది ఇండస్ట్రీలో. ఎక్కడైనా అంతే. ఇప్పుడు మనం రాజకీయాల్లో తీసుకో, రాజకీయాల్లో కూడా అంతే. కార్యకర్త చనిపోతే ఎవరు పట్టించుకుంటారు? పెద్దవాళ్ళు చనిపోతేనే అందరూ వెళ్తారు రాజకీయ నాయకులు. ఒక కార్యకర్తకు అందరూ ఎందుకు వెళ్తారు? పెద్దవాళ్ళు అయితే వెళ్ళరు. కాబట్టి ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది వాళ్ళ కాంట్రిబ్యూషన్ కావచ్చు, రెండోది వాళ్ళ ఓట్ల బ్యాంక్ కావచ్చు. ఓటు రాజకీయాల్లో అయితే ఓటు బ్యాంక్ అనేది కూడా ఒక దళిత నాయకుడు చనిపోతే వెళ్తారు, ఎందుకంటే అది ఓటు బ్యాంకు పనికొస్తుంది మనకని. అంటే ఫ్యూచర్లో ఈ చర్య చేయడం వల్ల ఫ్యూచర్లో మనకి హెల్ప్ ఉంటుంది అనుకుంటే చేస్తారు. సినిమా ఇండస్ట్రీ కూడా అంతే. సినిమా ఇండస్ట్రీలో మన బయట ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, పాపం ఆయన ఇంత సఫర్ అయ్యాడు, ఇంత బాధలు పడ్డాడు, సినిమా ఇండస్ట్రీకి దాదాపు ముప్పై ఏళ్ల పాటు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, వంద సినిమాలు చేశాడు, ఆ ఎంతో ఆయన ఆయన వంతు కృషి ఆయన చేశాడు. ఇప్పుడు మామూలుగా మనకి ఆ ఒక ఇంజిన్ ఉంటుంది, ఆ ఇంజిన్లో ప్రతిదీ కూడా చిన్న బోల్ట్ కూడా ఇంపార్టెంట్. చిన్న బోల్ట్ మిస్ అయినా కూడా ఇంజిన్ పనిచేయదు, చిన్న భాగం. అట్లాగే సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక లైట్ మ్యాన్, ఒక ఫోకస్ పుల్లర్ కెమెరాలో అది కూడా ఇంపార్టెంటే. కాకపోతే ఏమంటే ఇంపార్టెంట్ ఎంతవరకు అంతవరకే కానీ ఆ తర్వాత వాళ్ళని ఎవరు పట్టించుకోరు. మొన్న స్టంట్ మ్యాన్ చనిపోయాడు తమిళ ఇండస్ట్రీలో, పారంజిత్ డైరెక్ట్ చేస్తున్న సినిమాలో రాజు అనుకుంటా, స్టంట్ రాజు, ఆయన చనిపోయారు, స్టంట్ మ్యాన్ రాజు. ఏమైంది? అదే పెద్దవాళ్ళు చనిపోయింటే ఏమైంది? కాబట్టి ఇక్కడ అదేదో జార్జ్ ఆర్వెల్ కొటేషన్ ఉంది, some animals are equal, some animals are more equal than others అని. సో కొన్ని ఎక్కువ సమానం అని. అదే సూత్రం సమాజంలో అన్ని విభాగాలకు వర్తిస్తుంది. సినిమా ఇండస్ట్రీ మినహాయింపు కాదు. సినిమా ఇండస్ట్రీలో కూడా కట్త్రోట్గానే ఉంటారు. ఎవరు ఎవరికి ఇంపార్టెన్స్, వాళ్ళతో వాళ్ళకి వెళ్ళడం వల్ల మనకేం ఉపయోగం, అవసరమా, ఇవన్నీ ఆలోచించుకొని వెళ్తారు తప్ప హ్యూమన్ యాంగిల్లో వెళ్ళడం అనేది జరగదు. నిజానికి ఇలాంటి వాటికి రావాలి. ఇప్పుడు ఒక చిరంజీవి, ఒక బాలకృష్ణ, ఒక కనీసం దీనికి రాకపోయినా ఒక స్టేట్మెంట్ పడేస్తే వాళ్ళకి పోయేది కూడా ఏం లేదు. నిజానికి ఇలాంటిది ఒక హ్యూమన్ జెస్చర్ అనమాట. అది కూడా చేయకపోవడం అనేది షాకింగ్ గానే ఉంది. నిజానికి చాలా మంది అనుకున్నారు ఫిష్ వెంకట్కి ఖచ్చితంగా ఎవరో ఒకటి నివాళులర్పిస్తారు, కనీసం ప్రకటన ఇస్తారు అనేది అయితే అనుకున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇటువంటి ఆర్టిస్టులకి ఇటువంటి ఒక మీడియా అటెన్షన్ అయితే రాలేదు. గత కొంతకాలం నుంచి మీడియా అటెన్షన్ ఉంది. మొన్ననే కోట శ్రీనివాసరావుకు మొత్తం సినిమా ఇండస్ట్రీకి కలిసి వెళ్ళింది. ఖచ్చితంగా వెళ్ళాల్సింది కోట శ్రీనివాసరావు, ఆయన కంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంది. ఆయన అనేక సినిమాలకి హిట్కి ఆయన కారణమయ్యాడు, ఆయన కంట్రిబ్యూషన్ ఉంది. అట్లాగే ఇలాంటి వాళ్ళ కంట్రిబ్యూషన్, ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా ఏదో స్థాయిలో ఉంటుంది. మనకి వాళ్ళది ఎంత పర్సెంటేజ్ ఉందనేది పక్కన పెడితే చాలా ముఖ్యమైన రోల్ అయితే అతను. ఇందాక కూడా నాకు ఒక కన్నడ గొప్ప రైటర్ ఆయన కుంభి అని కుంభీరభద్రప్ప ఆయన మెసేజ్ పెట్టాడు, నా ఫేవరెట్ యాక్టర్ వెంకట్ మీ వీడియో చూశాను నేను, నాకు చాలా బాధగా ఉంది అని పెట్టాడు ఆయన. అంటే ఎక్కడో కర్ణాటకలో బెంగళూరులో ఉండే ఒక డెబ్బై ఏళ్ళ సీనియర్ సాహిత్య అకాడమీ విన్నింగ్ రైటర్కి ఫిష్ వెంకట్ ఫేవరెట్ అంటే మన సినిమా ఇండస్ట్రీ పట్టించుకోలేదంటే మనం ఆలోచించుకోవాలి. సో ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా ఆలోచించుకోవాలి. మనం ఎప్పుడైనా ఇటువంటప్పుడు ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్ ఉండాలి. వాళ్ళకి పెద్ద పోయేదేం లేదు, సరే వెళ్ళలేదు అనుకుందాం, కనీసం ఒక ప్రకటన ఇవ్వడం, ఒక సంతాప తీర్మానం ఇవ్వడం, వాళ్ళ తరపున ఎవరినో ఒకరిని ఒక ఒక పూలమాల ఇచ్చి పంపిస్తే వాళ్ళకి పోయేదేం ఉండదు, పెద్ద నష్టమేం ఉండదు. సో అది కూడా జరగలేదు. కనీసం జూనియర్ ఆర్టిస్టుల అసోసియేషన్ కానీ, స్మాల్ స్కేల్ ప్రొడ్యూసర్లు కానీ ఇలాంటి వాళ్ళు కూడా వెళ్ళలేదు. సో ఇది ఘోరమైన విషయం, ఖచ్చితంగా ఆలోచించుకోవాలి సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది పెద్దలు. ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్ ఉండాలి. ప్లస్ మా అసోసియేషన్ ఏం చేస్తుందో తెలియదు. మాట్లాడితే విష్ణు బయలుదేరి క్రమశిక్షణ చర్యలు పనికి మాలిన చిన్న చిన్న ఆర్టిస్టుల మీద తీసుకునే దానికి మాత్రం రెడీగా ఉంటాడు. మరి ఇట్లాంటి దానికి ఎందుకు రావట్లేదు ఆ విష్ణు కావచ్చు? అంటే నేను ఇండివిజువల్గా విష్ణుని ఎందుకు అంటున్నాను అంటే ఆయన బాధ్యుడు కాబట్టి అంటున్నాను, కానీ మా మామూలుగా మొత్తంగా మా అసోసియేషన్ ముందు నుంచి కూడా మా అసోసియేషన్లో ప్రాబ్లం అదే. కనీసం మిగతా association, directors association, stunt man లేకపోతే డ్యాన్సర్, వీళ్ళు వాళ్ళ మెంబర్స్ చనిపోతే ఎంతో స్పందిస్తారు. ఈవెన్ డైరెక్టర్స్ అసోసియేషన్ కూడా స్పందిస్తుంది, వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. ఒక్క మా అసోసియేషన్ మాత్రం వాళ్ళు పెద్ద హీరోల్ని పెద్ద స్టార్లు పట్టించుకుంటారు తప్ప చిన్న స్థాయి ఆర్టిస్టుల్ని పట్టించుకోవడం వాళ్ళకి పెద్ద నష్టం కూడా ఏం లేదు. విచిత్రం ఏంటంటే హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే నష్టం ఉందా లేదా అనేది కూడా పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళకి ఎందుకంటే అది ఇష్టం ఉండదు అనమాట, ఆ పని చేయడమే ఇష్టం ఉండదు, అదేదో మనం చేయకూడని పనిలాగా అనిపిస్తుంది. బ్రాడ్ థింకింగ్ అనేది పెరగాలి రోజు రోజుకి, అది కాకుండా కుచించుకుపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ హాస్పిటల్లో ఉన్నప్పుడు సఫర్ అయింది, ఇప్పుడైనా కనీసం అతని కృషికి తగిన గుర్తింపు అనేది వాళ్ళు కోరుకునేది ఏంటి, ఒక ఓదార్పే కదా. ఓదార్పు ఇవ్వడానికి వీళ్ళకి ఏం పోతుంది, కనీసం అక్కడ పోకపోయినా ఒక ప్రయత్నం ఇవ్వడం, అతని కృషిని గుర్తించడం, ఇవన్నీ చేయొచ్చు. సో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు స్పందించితే తప్పేం లేదు, ఆయన కూడా స్పందించలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో కూడా ఈయన ఎక్కువ సినిమాలు చేశాడు, ఇటు వివి వినాయక్తో కూడా చేశాడు, అందరు పెద్ద హీరోలతో అందరితో చేశాడు ఈయన, దాదాపు అందరితో. ఒక మహేష్ బాబు సినిమాలో మాత్రమే నెంబర్ వన్ అనుకుంటే దాంట్లో చేస్తే అది సెన్సార్ కట్ అయిపోయింది ఈ సీన్, అదర్వైజ్ దాంట్లో కూడా చేశాడు, మహేష్ బాబుతో కూడా చేశాడు. సో అంత అంతమంది చేశారు, అందరికీ నోను ఆర్టిస్ట్ ఈయన. చాలా మందికి నేను చెప్పినట్టుగా ఇందాక కర్ణాటకలో కూడా ఈయన ఫ్యాన్స్ ఉన్నారు చాలా మంది. అది మనం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, నాకు ఇష్టమైన యాక్టర్ ఇతనని. సో అంత గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఆడియన్స్లో గుర్తింపు తెచ్చుకున్న ఒక ఇది. అట్లాగే తెలంగాణ సినిమా ఇండస్ట్రీ కూడా ఇక్కడ బలంగా ఉంది. ఈ అబ్బాయి ఆయన పూర్వీకులతో మచిలీపట్నం అయినా పుట్టి ఇక్కడే పెరిగాడు. తెలంగాణ భాష కూడా ఇందాక నేను చెప్పిన మా కన్నడ ఫ్రెండ్ కూడా ఆయన మాట్లాడే తెలంగాణ భాష అంటే నాకు చాలా ఇష్టం అనే వాక్యం కూడా రాశాడు దాంట్లో. సో తెలంగాణ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా స్పందించలేదు.